Telangana రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా అయితే వాగులు వంకలు పొర్లు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ, భారీ భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురిశాయి. అయితే కరీంనగర్ జిల్లా ramadugu మండలంలో అయితే ఒక bridge అయితే కూలింది. మనం విజువల్స్ క్లియర్ గా చూసుకోవచ్చు. ramadugu మండలంలో ఉన్నటువంటి భారీ ఈ యొక్క వెదిరకు సంబంధించిన మోతకు సంబంధించిన వాగైతే తెగింది. ఇక చాలా మంది వృద్ధులు అయితే నడిచేస్తున్నారు. సార్ చెప్పండి, మీరు ఎందుకు నడిచేస్తున్నారు అసలు?
పని ఉన్నది, మందులు తీసుకుపోవాలని రావడానికి వస్తుంది. దాని చాలా
అంటే ఎక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నారు? ఎందుకు ఎందుకు నడుస్తున్నారు అసలు? నడవడానికి కారణం?
ఈ డ్యామ్ ఇది తెగిపోయింది కదా, అందుకే.
ఎంతకాలం అయింది bridge ఈ కట్టబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అది టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పటి నుంచి కడుతూనే ఉన్నారు. అది అయితేనే ఉన్నది, పోతూనే ఉన్నది. రెండు సార్లు తెగిపోయి ఇప్పటికి మట్టి పోసుకుంటూ నడిపిరి.
మా పేరు సత్యనారాయణ రెడ్డి, మేము దేశాయిపల్లి. ఇక్కడ ఆఫీస్ పని మీద వస్తే రోడ్ మొత్తం కట్ అయిపోయింది. బండ్లు అక్కడ అవతల పెట్టి రోడ్డు చానార్ దగ్గర బండ్లు పెట్టి పోనీ రాణిస్తలేరు. నడిచి నడుచుకుంటే ఇప్పుడు ఇక్కడ ఆఫీస్కి పోతే అక్కడికి పోయి మళ్ళీ రిటర్న్ నడుచుకుంటూ వస్తాను. దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు నడిచినాను ఇప్పుడు. అటు కిలోమీటర్ అటు, ఇటు కిలోమీటర్ ఇటు, ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మొత్తం నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వస్తాను. ఇది ఎప్పుడు అయిపోయే పని, దీన్ని కావాలనే పెండింగ్ పెట్టి ఇప్పుడు ఇంత అవస్థ చేస్తాను అందరినీ. నిర్లక్ష్యం ఇక ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉంది, గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యమే. ఇగో ఇంత ఇప్పుడు అన్ని కోట్ల bridge కట్టి రోగి దారి ఆయన చేస్తే ఒడిచిపోయేది కదా. దారి అయ్యాక ఇప్పుడు ఇంత ఇబ్బంది పెట్టడం జనాలు అవసరమా?
బండి అవతల పెట్టి నడుచుకుంటూ వస్తున్నాం. అట్లా ఇప్పుడు మూడు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్ హాస్పిటల్కి ఏంటి ఇటు హాస్పిటల్కి పోయి నడిచి వస్తున్నాం. అట్లా నేను మందులు తెచ్చుకుంటున్నాను అట్లా షుగర్ గురించి. అట్లా
ఏమైంది మరి bridge ఎందుకు కూలిపోయింది?
bridge వర్షానికి బాగా వర్షానికి కూలిపోయింది. పోయిన సంవత్సరం కూడా కూలిపోయింది. ఇది ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం పట్టించుకున్నది, ఎమ్మెల్యే కూడా పనిచేస్తుంది. అప్పుడైతే ఎన్ని రోజులు పోలే, అది ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది.
ఎందుకు ఆగిపోయింది మరి?
అది వాళ్ళు అవతల ఇవతల పట్టదారులు కొనియాలి, అటు ఇటు పట్టదారులు అటు పట్టదారులు, ఈ మధ్యలో ఫారం బాగుండే అట్లా అట్లా.
అప్పటి ఎమ్మెల్యే పట్టించుకోలేదు.
అప్పుడు ఎమ్మెల్యే సరిగా పట్టించుకోక, ఇక ప్రభుత్వం పట్టించుకోక ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం ఎమ్మెల్యే పట్టించుకుని ఇప్పుడు కొనిస్తారు.
నేను ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వస్తున్నానండి. ఎందుకంటే మండల కేంద్రం ఇది, మాది వెలిశాల ramadugu మండలం. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కు, ఎండి ఆఫీస్కు, పోలీస్ స్టేషన్కు రావడానికి ఎప్పుడు ఈనంగా రాకపోకలు సాగించవలసి వస్తుంది. ఈ bridge నుంచి దాదాపు ఆరేడు సంవత్సరాల నుంచి ఇది పాత bridge అయిపోయింది, ఇది కూలుతుంది, పట్టించుకోలేదు. ఇక మరి ఇప్పుడైనా ఇది చేస్తే అందరికీ అందుబాటులో ఉంటుంది మండల ప్రజలకు. దయచేసి ఇది చేసినందుకు వాళ్ళ కృతజ్ఞతలు, ఇప్పుడు చేసినందుకు పట్టించుకొని ఎమ్మెల్యే గారికి, లేకపోతే ప్రజాప్రతినిధులు అందరికీ కృతజ్ఞతలు చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పటికైనా ఇది మోక్షం కావాలని చెప్పి అయినందుకు, ఎందుకంటే దీన్ని ఏడు సంవత్సరాల నుంచి ఇది ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ ప్రజలు రావడం పోవడం. కానీ
సుమారు ఎన్ని మండలాలకి bridge కనెక్టివిటీ ఉంటుంది?
ఈ మూడు మండలాలు ఉంటుంది, మూ పేడపల్లి, చొప్పదండి, పోతే ఇటు గంగాధర, ramadugu, నాలుగు మండలాలు కనెక్టివిటీ ఉంటుంది.
ఏ ఊరు కనెక్టివిటీ ఉంటుంది.
బస్సు సౌకర్యం కూడా దీని నుంచి పోవాలి పేడపల్లికి, కాబట్టి ఇబ్బందులు పడుతున్నాం ఇక్కడ పడుతున్న ప్రజలు పోయేటోళ్ళు. ఇక మేము కూడా ఇక్కడ ఇప్పుడు వెయిట్
ఇప్పుడు ఇది మూతపడడం వల్ల ఎన్ని కిలోమీటర్లు?
మేము రెండు కిలోమీటర్లు తిరగాల్సి వస్తుంది ఇప్పుడు. అంటే ఇక్కడ బండ్లు పెట్టి నడిచిపోతున్నాం. ఇక మొత్తం చొప్పదండి నుంచి రావాలి ఇట్లా మళ్ళీ, లేదంటే మోత నుంచి రావాలి.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
అట్లా దాదాపు ఒక పది కిలోమీటర్లు వస్తుంది.
నా పేరు ప్రశాంత్. నేను ramadugu గ్రా ramadugu చెందినోడిని. గత ఏడు సంవత్సరాల నుంచి bridge కన్స్ట్రక్ట్ చేసిరు, కానీ అక్కడ పక్కకున్న రైతులకు నష్టపరిహారం కాంట్రాక్టర్ చెల్లించకపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బందులుకి లోనవుతున్నాము. భారీ వర్షాలు కురవడం వల్ల పాత bridge కూలిపోవడం జరిగింది. దానివల్ల ఇప్పుడు పోయే ప్రయాణికులకు చాలా ఇబ్బందిగా ఉంది.
మీ పేరు?
కనుక కనుక మాది వెదిరే.
ఆ, ఏ ఊరు మీది? ఎక్కడ నుంచి నడుచుకుంటూ వస్తారు?
Ramadugu నుంచి.
ఎందుకు
అది అది కూలిపోయింది.
Bridge కూలిపోయింది.
bridge కూలిపోతే నడిచేస్తున్నాం.
గత ఏడు సంవత్సరాల నుంచి చేసిర్రు. నా రైతు.
ఎందుకు కూలింది bridge?
ఆనకు.
ఎన్ని కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వస్తారు మీరు?
ఇక కిలోమీటర్లు నాకు తెలుసా, కానీ ramadugu నుంచి నడుచుకుంటూ వస్తున్నాం.
ఏడెనిమిది సంవత్సరాలకి వెళ్ళి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారి కృషితోటే ఆ రోజు నిరాహారాలు దీక్షలు ఒక యాభై అరవై సార్లు ఈ bridge మీద కానీ పాత bridge మీద కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ వెదిరలు కానీ చేసి ఇప్పుడు తను ఎమ్మెల్యే గెలిచిండు కాబట్టి అత్య అత్యవసరంగా రైతులను కూర్చుండబెట్టి మాట్లాడి ఈ ప్రజల ఇబ్బంది, ఐదు మండలాల ఇబ్బంది చూడలేకపోతున్నానే దానితోటి అప్పటికప్పుడు కలెక్టర్ గారితోటి ప్లస్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఉన్నతాధికారులతో అందరితో మాట్లాడి రైతులను ఒప్పించి రైతులు కూడా వాళ్ళు ఇద్దరు రైతులు కూడా సహకరించి సత్యమన్న మాటకు వాళ్ళు కట్టుబడి ఉండి వాళ్ళకు డబ్బులు ఇప్పిస్తానని సత్యమన్న హామీతోటి సత్యమన్న సమక్షంలో ఈ సమస్యకు పరిష్కారం జరిగింది.
ఇక ఈ bridge నిర్మాణం పనులు ఆగిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అసలు ఆగిపోవడానికి కారణం ఏంటి?
ఈ bridge ఏడు సంవత్సరాల కింద స్టార్ట్ చేసారు. స్టార్ట్ చేసినప్పుడు ఇరుపక్కల రైతులది ల్యాండ్ అక్విజిషన్ చేసి వాళ్ళకు నష్టపరిహారం చెల్లిస్తే ఈ bridge ఎప్పుడో స్టార్ట్ అయ్యేది. కానీ కేవలం వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ bridge ఇన్ని రోజులు ఆగిపోయిందని చెప్పేసి అని చెప్పగలుగుతా. కేవలం మేడిపల్లి సత్యమన్న ఈ మా ramadugu మండల ప్రజల ఇబ్బంది చూడలేక ఎట్టి పరిస్థితిలో ఏ వాళ్ళకు నష్టపరిహారం ఇప్పుడు రా ఇప్పుడు రాదు, నేను మీకు నష్టపరిహారం నేను ఇప్పిస్తా అని చెప్పేసి అని హామీ ఇచ్చి, ఒకవేళ మీకు రాకపోయినా కూడా నేను నా సొంత డబ్బులైనా ఇస్తా అని చెప్పి వాళ్ళకు హామీ ఇచ్చి వాళ్ళని ఒప్పించి ఈ త్వరితగత ఈ పనులు స్టార్ట్ చేసి ఈ రెండు రోజులలో అందుబాటులోకి రావడానికి తన వంతు కృషి చేశాడు. ఈ ramadugu ప్రజలు సత్యమన్న వెంబడి ఎప్పటి వరకు ఆయన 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 కోసం ఏదైనా చేసేందుకు రెడీగా ఉన్నారు.
గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కారణంగానే ఈ రాముడి యొక్క ramadugu bridge నిర్మాణం పనులు ఆగిపోయాయి. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఆ నష్టపరిహారం అందించకుండా వాళ్ళకి అన్యాయం చేసేటువంటి ఆ ప్రలోభాలకైతే వాళ్ళకి గురి చేశారు. చాలా మంది రైతులైతే ఎన్నో సంవత్సరాలుగా ఈ రూట్ వెంబడి వెళ్లేందుకైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంతేకాదు ఒక మంత్రి కూడా ఈ దారి వెంబడే తిరిగేవారు. కనీసం వారు కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కూడా ఎవరు పట్టించుకోలేదు. నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం చొప్పదండి ఎమ్మెల్యే చొరవతో అయితే ఈ చొప్పు మన రా ramadugu ప్రజల యొక్క కష్టాన్ని చూసి ఈ యొక్క ramadugu bridge నిర్మాణం పనులు ఏర్పాటు చేసేందుకు కృషి చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఒక హామీని, భరోసాని కల్పించి ఈ bridge నిర్మాణం పనులు అయితే పూర్తి చేపిస్తున్నారని అయితే విషయాన్ని ఇక్కడ గ్రామస్తులు తెలుపుతున్న పరిస్థితి. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, Karimnagar నుంచి.